అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాము. తులారాశి వారికి ఈ నెల పదిహేడో తేదీ సోమవారం నాడు తప్పకుండా మీ జీవికి ఒక వార్త అందుతుందండి. దాని ద్వారా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి తులారాశి వారి లైఫ్లో ఈ నెల పదిహేడో తేదీన ఏం జరగబోతుంది, మీరు వినబోయే వార్త ఏంటి, ఎలా జాగ్రత్త పడాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలోని తులారాశి ఏడవది. చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు మరియు విశాఖ మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందిన వాళ్ళు అవుతారు. ఇకపోతే తులారాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో నేర్పులుగా ఉంటారు. ఒక రాశి వారు సొసైటీలో మేధావులుగా గుర్తింపును పొందుతారు. జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారు అధిరోహిస్తారు. తులారాశిలో జన్మించిన వ్యక్తులు తమ యొక్క జీవితాన్ని చాలా ఛాలెంజింగ్గా తీసుకుంటారనమాట. ఈ వీడియో వీరి యొక్క లైఫ్లో అసలు ఏ మాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో తెలివితేటలతోటి లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. చివరికి సక్సెస్ని ఖచ్చితంగా సాధిస్తారు తులారాశి వారు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోనూ షేర్ చేసుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరుల యొక్క కుయుక్తులకు లొంగరనమాట. ఇక ఈ యొక్క రాశి వారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. వీరు డబ్బులు బాగా పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు తులారాశి వారు. వీరు ఎక్కువగా వ్యాపారాల్లో కింగులాగా రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగాలు కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. ఈ రాశి వ్యక్తులు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక డెసిషన్ అంటే ఒక మంచి నిర్ణయం తీసుకోవడం వలన వీరికి బాగా లాభిస్తుందండి. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఇకపోతే తాతల కాలంలో ఆస్తులను నిలబెట్టడానికి బాగా కృషి చేస్తారు ఈ తులారాశి వారు. ఇకపోతే తులారాశి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు నెంబర్ వన్గా రాణిస్తారు. విద్యా విషయాలపై ఎక్కువగా వీరికి ఇష్టంగానే ఉంటుందన్నమాట. ఇక ఈ రాశి వారు సాంకేతిక రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వారిని నిలబెట్టుకుంటారు. ఇకపోతే కన్న కలల్ని నిజం చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు టెక్నికల్ రంగాలలో బాగా రాణిస్తారు. వీరు ఎంగేజ్లో ఉన్నప్పుడు అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఎన్నో సుఖభోగాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ చూపించరు. ఫలితంగా చిన్న చిన్న అనారోగ్యాలు వంటివి కూడా ఒక రాశి వారికి పెద్ద సమస్యలకు దారితీస్తాయి. అదేవిధంగా ఇబ్బందులు పెడతాయి. దీనికి తోడు బాల్యంలోనూ జబ్బులు కూడా కొన్ని వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారు ఎప్పుడు కూడా అస్సలు హెల్త్ని నెగ్లెక్ట్ చేయకండి, ఆరోగ్యంగా కాపాడుకోండి. ఇకపోతే తులారాశి వారికి చెందినటువంటి రాశివారు ఎవరైతే ఉన్నారో శని మహాదశ రాజయోగానికి వీరికి ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఈ యొక్క యోగం అనేది ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాగా కలిగిస్తాయి. వైడి వర్గం సిద్ధాంతాలను, వేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరి వర్గం ఒకటి కానంత వరకు వీరికి ఇబ్బంది ఏమీ ఉండదన్నమాట. ఇక తులారాశికి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకునే వరకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ఒక అండర్స్టాండింగ్ వచ్చి ముందుకు సాగిపోతుంటారు. ఇక సంసారంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని సాల్వ్ చేసుకునే కెపాసిటీ వీళ్ళిద్దరిలోనే ఉంటుందండి. తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థాయిలో ఉండడం వలన అనేక తీర్పులు ఎదురవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్న స్థానం వలన కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. ఇకపోతే రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి ఎక్కువగా ఖర్చు పెడుతుంటారు. పడమర దక్షిణ దిశలు లభిస్తాయి. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చిన పాత పద్ధతితో మార్చం ఈ రా ఈ రాశి వారికి పోవన్నమాట. ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. ఇక తులారాశి వారికి ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎవరైనా సరే ఎవరు వీరికి చెడు చేసినా వీరు మాత్రం మంచి చేస్తారండి. ఎవరైనా చిక్కుల్లో ఉంటే మాత్రం ఈ రాశి వారు చాలా హెల్ప్ చేస్తారు. ఈ యొక్క బుద్ధి వీరిలో వీరు మంచితనాన్ని పెంచుతుంది. లేకపోతే ఈ యొక్క రాశి వారు ఎవరైతే వీరిని ఎవరైనా అవమానిస్తే మాత్రం తిరిగి వారికి ఎంతటి అన్ వీరు అనుకోలేరు కానీ వారికి ఎటువంటిది అయినా తలపెట్టేందుకు రెడీగా ఉంటారు. ఎందుకంటే అవమానాన్ని ఈ రాశి వాళ్ళు అస్సలు భరించలేరండి. ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా శ్రమించకుండా ఇక తులారాశి వాళ్ళు ఉంటుంది. ఇకపోతే తులారాశిలో పుట్టారంటే నిజంగా మీ అదృష్టం అని చెప్పాలండి. ఎందుకు అంటే తులారాశికి అధిపతి శుక్రుడు కాబట్టి మీకు అన్నీ కూడా సకల భోగాలు అన్ని విధాలుగా కలిసి వస్తుంటాయండి. అస్ట్రాలజీ శుక్రుడిని శుభగ్రహంగా పరిగణిస్తారండి. ప్రేమ, శృంగారం, సంపద, ఆనందం, లగ్జరీ లైఫ్కు కారణం శుక్రుడు. ఇకపోతే ఎవరి జాతకంలో శుక్రుడు శుభస్థానంలో ఉంటాడో ఆ వ్యక్తి అనేక సుఖాలను పొందుతాడు. ఏ వ్యక్తి కుండలిలో అశుభ స్థానంలో ఉంటాడో ఆ వ్యక్తి అనేక సమస్యలను ఎదుర్కొంటుంటాడు. అయితే మీ సొంత రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి మీకు మధ్యలో కొన్ని సమస్యలు వచ్చినా వాటిని తట్టుకునే శక్తి శుక్రుడు మీకు అందిస్తాడండి. ఇక నెక్స్ట్ అనుకున్న ఫలితాలు కూడా కలుగుతాయి. శుక్రుడు కారణంగా తులారాశికి అసలు ఏ లోటు కూడా ఉండదండి. లేకపోతే ఈ రాశి వారికి విదేశీ వ్యానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో ఈ రాశి వారు బాగా రాణిస్తారు. తులారాశి వారిలో మంచి మార్పులు కను ప్రతిభ అనేది దాగి ఉంటుంది. వీరికి సంగీత సాహిత్యాలలో ఎక్కువ ఇష్టత అనేది ఉంటుందండి. అలాగే ఈ రాశి వారికి కోపం చాలా ఈజీగా త్వరగా వచ్చేస్తుంది. అయితే ఎంత త్వరగా కోపడతారో అంతే త్వరగా చల్లబడతారు తులారాశి వారు. ఇక వీరిలో మనం చాంచల్యం ఎక్కువగా ఎక్కువ ఉంటుంది. అంటే మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారనమాట. అంటే మాట మీద నిలబడే తత్వం వీరికి అస్సలు ఉండదనమండి.
తులారాశి వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేసేస్తుంటారు. అందువల్ల వీరు తమకు సంపాదనలో స్థిర స్థిరాస్తిలోకి మార్చుకుంటే మాత్రం భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదండి. ఇక తులారాశి వారికి అనుకోని ఖర్చులు వస్తుంటాయి కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిలో మార్చుకుంటే మీకు అసలు దేనికి కూడా లోటు లేకుండా చివరి వరకు కూడా డబ్బు మీతోనే ఉంటుంది. డబ్బుకు మీకు అసలు కొరవు ఉండదండి. ఇకపోతే తులారాశి వారికి సంబంధించి ఈ నెల పదిహేడవ తేదీ సోమవారం రోజు తప్పకుండా ఒక వార్త అందబోతుందండి. జాగ్రత్తగా ఉండాలి. అదేంటి అంటే మీలో ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ఆ యొక్క వ్యాపారస్తులకు మీరు ఏదైతే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నారో అటువంటి వ్యాపారస్తులకు మాత్రం మీ యొక్క భాగస్వామి మీకు నష్టం చేకూర్చడానికి ఒక ప్లాన్ చేసుకుంటున్నారు, ఒక ప్రణాళికగా వస్తున్నారు. కాబట్టి ఈ యొక్క వార్త మీకు వేరొక వ్యక్తి ద్వారా తెలియడం జరుగుతుందండి. దాంతో మీరు చాలా అలర్ట్గా ఉండాలి. ఆ యొక్క వ్యక్తులు పన్నే పండినటువంటి పన్నాగాల నుంచి బయటపడాలి, జాగ్రత్తగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. ఎప్పటికప్పుడు కూడా వారు చేసేటువంటి కుట్ర కుతంత్రాలన్నీ కూడా వారికి తిప్పి కొట్టేలాగా మీరే తిరిగి వారికి బుద్ధి వచ్చేలా చేస్తారు. ఎందుకు అంటే ఎన్నాళ్ళు భరిస్తారు ఎవరైనా సరే. భాగస్వామ్య వ్యాపారంలో ఎటువంటి ఎవరైనా మీకు సంబంధించి చేస్తున్నట్లయితే కనుక అటువంటి వ్యక్తులకి దూరంగా ఉండండి. చాలా జాగ్రత్తగా, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. లేకపోతే మీరు చాలా నష్టపోతుంటారు. అది కూడా ప్రాణ నష్టం జరుగుతుంది. అలాగే ముందు చెప్తున్నాము, చాలా జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి తులారాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలు పాటిస్తే మీకు అసలు తిరిగి ఉండదండి. మరో పరిష్కారాలు ఏంటో, ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. తులారాశిలో జన్మించిన చిత్తా నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను, స్వాతి నక్షత్రం జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే చాలా మేలు జరుగుతుందండి. ఇక ఈ యొక్క రాశి వారికి కలిసి వచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ, పసుపు. పసుపు రంగు కలిగిన వస్త్రాలు ధరించడం వలన మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులన్నిటివి జీవితంలో పది కాలాల పాటు పచ్చగా సాగుతుంది. ఇక తులారాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుందండి. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం మరింత శుభకరం. ఇక ఆపదలో ఉన్న వారికి వీలైనంత సహాయం చేయండి. తులారాశి వారు మీకు తిరిగి ఉండదండి. ప్రతి దాంట్లో మీకు సకల సంపదలు మీకు వస్తాయి. ఇక శనివారంలో శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు, బెల్లం కలిపి తయారు చేసి తీపి వంటకం పంచిపెట్టండి. మీ కోరుకున్న ప్రతిదీ కూడా మీ చెంతకు వస్తుంది. ఇక మీరు ప్రతిరోజు శుక్రవారాల్లో లేదంటే అమావాస్య రోజు తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. ఇక అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెళ్ళినా లేదా పెరుగునివ్వండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయండి. ఇకపోతే ఈ యొక్క రాశి వారు నమ్మినా నమ్మకపోయిన తులారాశి వారు మీ యొక్క జాతకం ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ ఇలానే జరిగి తీరుతుందండి. అనేక తులారాశి వారికి సోమవారం మీరు వినబోయే వార్త ఏంటి, మీలో అనేక ప్రాబ్లమ్స్ సఫలవుతుంటే పాటించవలసిన జ్యోతిష పరిహారాలు ఏంటి అని ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదండి. కాబట్టి వీరి యొక్క లైఫ్లో వచ్చిన అపజయాలను అత్యంత ఉప ఉపాయాలతోనే లక్ష్య సాధన దిశలో అడుగులు వేస్తారు. ఖచ్చితంగా సా విజయాన్ని సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అంతర్గత వాటిని ఎవరితో షేర్ చేసుకోరు. ఈ ఇతరులకు వ్యక్తులకు లొంగరన్నమాట. ఈ యొక్క రాశివారు విద్య, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. డబ్బులు బాగా పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్థిరాస్తిని కూడా అభివృద్ధి చేస్తారు తులారాశి వారు. వీరు ఎక్కువగా వ్యాపారాల్లో కింగులాగా రాణిస్తారు. వీటితో పాటుగా టెక్నికల్ రంగాల్లో, ఉద్యోగంలో కూడా వీరు ఉన్నత స్థాయిలోకి వెళతారు. ఈ రాశి వ్యక్తులు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తుంటారు. కానీ పెద్దలను కలిసి ఒక డెసిషన్ అంటే ఒక మంచి నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు బాగా లాభిస్తుందండి. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఇకపోతే తాతల కాలం నుండి ఆస్తి నిలబెట్టడానికి ట్రై చేస్తారు.